ప్రజా పాఠశాల ఎడ్యుకేషనల్ సొసైటీ, ప్రజా పాఠశాల ఎడ్యుకేషనల్ ట్రస్ట్ సంస్థలు కలిసి ప్రజా పాఠశాల విద్యా ట్రస్ట్ గా ఏర్పడ్డాయని ప్రజా పాఠశాల విద్యా trust chairman Chalapathirao, manager B Bhikshamaiah తెలిపారు. ఈ మేరకు సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రజా పాఠశాల సొసైటీ ట్రస్ట్ సభ్యులలో ఏర్పడిన మనస్పర్ధలను, వివాదాలను పరస్పర సుదీర్ఘ చర్చల అనంతరం తొలగించుకున్నామని, ప్రజా పాఠశాలను ఐక్యంగా నిర్వహించాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. సొసైటీ ట్రస్ట్ రిజిస్ట్రేషన్లను చట్టపరంగా రద్దు చేసుకోవాలని, పరస్పరంగా నడుస్తున్న కేసులను ఉపసంహరించుకోవాలని, స్థిర చరాస్తులను నూతనంగా ఏర్పడిన ప్రజా పాఠశాల విద్యా ట్రస్ట్ పేరున బదిలీ చేయాలని ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నామని వెల్లడించారు. ఈ విద్యా సంవత్సరం నుండి ప్రజా పాఠశాలలో ఒకటి నుండి ఏడవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో డిజిటల్ క్లాసులు రిపీట్ ఇంగ్లీష్ మీడియంలో డిజిటల్ క్లాసులు జరుగుతాయని, అధునాతన ఉన్నత ప్రమాణాలతో సుశిక్షితులైన అనుభవం కలిగిన అధ్యాపకులతో అత్యంత తక్కువ ఫీజులతో అందరూ భరించగలిగే విధంగా విద్య అందిస్తామన్నారు. రోజు కూలీలు, కాంట్రాక్టు కార్మికులు, సాధారణ ఉద్యోగులు ప్రైవేట్ ఇంగ్లీష్ మీడియంలో భరించలేని ఫీజుల భారం ఇక నుండి మీకు ఉండదని, రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు భిన్నంగా ప్రజా పాఠశాల విద్యా విజ్ఞానం, వినోదాన్ని అందిస్తుందని, సామాజిక సాంస్కృతిక చైతన్యంతో పాటు సాంకేతిక కంప్యూటర్ విద్యను ఉచితంగా అందిస్తామని తెలిపారు.
ప్రజా పాఠశాల సొసైటీకి దాంతోపాటు భిక్షమయ్య గారికి మధ్యన విభేదాలతోని ఆయన ట్రస్ట్ ఏర్పరిచారు. మేము సొసైటీ నడిపేవాళ్ళం. ఈ రెండింటిని మెర్జ్ చేయాలనేటువంటి అభిప్రాయానికి వచ్చాం. ఈ రెండింటిని మెర్జ్ చేశాము. Thirteen seven two thousand three ఈ రెండు కూడా మెర్జ్ అయింది. ఇప్పుడు ప్రజా పాఠశాల విద్యా ట్రస్టుగా ఒక కొత్త ట్రస్టుగా పరిచయం అవుతున్నది. Computer centre, Ambedkar knowledge centre అనేది ఈ మధ్యనే స్టార్ట్ చేశాం. దాంతోపాటు ప్రజా పాఠశాల పాత స్కూల్నే కొంత మోడర్నైజ్ చేసి కొత్త తరహా నడిపించాలనేటువంటి పద్ధతిలో దాన్ని కూడా వచ్చే అకాడమిక్ ఇయర్ మేము స్టార్ట్ చేయబోతున్నాం. అందుకొరకు ఇప్పటి నుండి ప్రజా పాఠశాల సొసైటీ అనే పేరు మీద కాకుండా ప్రజా పాఠశాల విద్యా ట్రస్టుగా ఇది ఉంటుంది. ఒక పదమూడు మంది సభ్యులతోని ఈ ట్రస్ట్ రిజిస్ట్రేషన్కు నేడే వెళ్తున్నది. అందువల్ల ఒక కొత్త ఆలోచనలతోనే దీన్ని నడపాలనేటువంటి ప్రయత్నం ఉన్నది. Godavarikhani centre working class centre.
ముఖ్యంగా పేద ప్రజల సెంటరు. ఈ పేద ప్రజల సెంటర్కు తగ్గట్టుగా ఈ కంప్యూటర్ సెంటర్ను, ఈ పాఠశాలను ఇతర ఇలా కమర్షియలైజేషన్ అయినటువంటి పరిస్థితిలో గతంలాగా పూర్తిగా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేటువంటి పద్ధతిలో కాకుండా కొంత nominal or minimum maintenance aspect, కొంత ఫీజు పెట్టి ఇతర కంట్రిబ్యూషన్స్తోని, ఇతరుల సహకారంతో ఇంగ్లీష్ మీడియం స్కూల్ నడపాలనేది, స్కిల్ సెంటర్గా నాలెడ్జ్ సెంటర్ నడపాలనేటువంటిది నిర్ణయానికి రావడం జరిగింది.
Nominal English medium విద్యా ట్రస్ట్ నిర్వహించడంలో, నడపటంలో, నిర్వహణలో మేము ఐక్యంగా నిర్వహిస్తాం, ఐక్యంగా ఉన్నాం. ప్రజా పాఠశాలలో ఏర్పడినటువంటి సమస్యలన్నింటినీ సుదీర్ఘ చర్చల ద్వారా పరిష్కరించుకున్నాం. ఆ సందర్భంగా నడుస్తున్నటువంటి పరస్పర కేసులను ఉపసంహరించుకోవాలని తీర్మానించుకున్నాం. మేము రిజిస్టర్ అయినటువంటి సంస్థలైనటువంటి మా ప్రజా పాఠశాల ఎడ్యుకేషన్ సొసైటీని కానీ, ప్రజా పాఠశాల ఎడ్యుకేషన్ ట్రస్ట్ని కానీ రద్దు చేసుకొని ప్రజా పాఠశాల విద్యా ట్రస్టును కొత్తగా రిజిస్టర్ చేయాలని తీర్మానించుకున్నాం. ఈ కొత్త ట్రస్ట్ పేరుతోటే ఆ రెండు సంస్థల పేర్లో ఉన్నటువంటి స్థిర చరాస్తులను బదిలీ చేయాలని నిర్ణయించుకున్నాం. ఆ విధంగా మీరందరికీ గుర్తుంటే లేదా ఇప్పటికి కూడా చరిత్రలో ఒక ట్రేడ్ యూనియన్ నాయకులు ఒక పాఠశాలను నిర్వహించేది భారతదేశంలో ఛత్తీస్గూడ ఛత్తీస్గఢ్ శంకర్ గుహ నియోగి తర్వాత గోదావరిఖనిలో మేమే అది పెట్టాం ఆనాడు ఐఎఫ్టి నాయకత్వంలో.
ఈ విలేకరుల సమావేశంలో ప్రజా పాఠశాల విద్యా ట్రస్ట్ సభ్యులు K Rajaiah, N Ramaiah, Y Yakaiah, E Naresh, B Ravikiran, G Satyanarayana Reddy, B Kranthi Kiran, K Lakshmanamurthy, G Ramulu, B Arun, Ketan తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.